ఒక డాంబర్ రోడ్డుకేమో సెకండ్ బిట్ అవుతుంది. అది కూడా డాంబర్ రోడే ముందు ఫస్ట్ బిట్టు, ఇది సెకండ్ బిట్టు. ఇటేమో డైరెక్ట్ డాంబర్ రోడ్ ఫేసింగ్, BT road facing. ఇటు side direct BT road facing చాలా ఉంది, 200 ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది BT road facing. ఇండ్లకు ఆనుకొని ఉంటుంది. 1 ఎకర్ సైట్ ఇది. చుట్టూ మంచిగా బౌండరీస్ ఫిక్స్ చేసి ఉందండి. ఈ రోడ్డుకి సింగిల్ BT road అండి. విలేజ్కి ఆనుకొని ఒక 1 ఎకర్ సైట్ వచ్చింది మనకి. ఈ నుంచి మండల్ టౌన్ ఒక 5 కిలోమీటర్లు వస్తుంది. అది విలేజే ఉంది, మళ్ళీ ఇక్కడ పక్కన వెనకాల ఇది కూడా విలేజే ఉంది. సైట్ వచ్చేసి ఇది ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ నుండి స్ట్రేట్ ఇట్నే అంటే స్క్వేర్ లాగా మంచిగా ఉంది, నాలుగు మూలలు ఒకటే లాగా ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా 200 ఫీట్లకు ఎక్కువనే ఉన్నట్టుంది. ఇది కూడా విలేజే, మళ్ళీ ఇండ్లకు ఆనుకొని ఉంది. మనం ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని కూడా ఇక్కడ స్టే చేయొచ్చండి. సైట్ అయితే బాగుంది, pure red soil. Mandal town 5 kilometres వస్తుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ మాత్రం ఒక 22-23 కిలోమీటర్లు వస్తుంది. స్క్వేర్ లాగా ఉంది బిట్టు. BT రోడ్కి ఆనుకొని ఉంది, బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని ఉంది. స్క్వేర్ లాగా ఉంది. మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసి 100 వస్తుందండి. మనకు ఈ ఏరియాలో రిజర్వాయర్ కూడా ఉంది. బోర్ కూడా వేసుకుంటే 100లో పడేది 50లో పడుతుందండి ఇక్కడ. అంత బాగుంది. చిన్న ఇన్వెస్టర్ 1 ఎకర్ కావాలనుకున్న వాళ్ళకు డాంబర్ రోడ్కి అయితే బెటర్ ఇది. విలేజ్కి ఆనుకొని మంచిగా ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ నుంచి రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ అక్కడ వరకు ఆ పోల్ ఇవతల ఇక్కడ వరకు సాయిల్ కూడా సూపర్ ఉంది. చిన్న రౌతు కూడా కనబడదు, అంత బాగుంది మట్టి. ఓ అటు సైడ్ కూడా రోడ్ ఉంటుందండి. ఒక డాంబర్ రోడ్డుకేమో సెకండ్ బిట్ అవుతుంది. అది కూడా డాంబర్ రోడే ముందు ఫస్ట్ బిట్టు, ఇది సెకండ్ బిట్టు. ఇటేమో డైరెక్ట్ డాంబర్ రోడ్ ఫేసింగ్, BT road facing. ఇటు side direct BT road facing చాలా ఉంది, 200 ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది BT road facing. ఇండ్లకు ఆనుకొని ఉంటుంది. 1 ఎకర్ సైట్ ఇది. చుట్టూ మంచిగా బౌండరీస్ ఫిక్స్ చేసి ఉందండి. Pure red soil. మళ్ళీ